Hi friends, welcome back to our channel. ఏపీలో జరుగుతున్న వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా నాకు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేశానండి. మా ఊర్లో అయితే సర్వే చేశారండి. ప్రతి ఇంటికి వచ్చి మీరు ఏం చదివారు, మీరు ఏదైనా జాబ్ చేస్తున్నారా, ఖాళీగా ఉన్నారా అని అడిగారు. ఒకవేళ చదువుకొని ఉంటే మీకు జాబ్ చేసే ఇంట్రెస్ట్ ఉందా అని, ఇంట్రెస్ట్ ఉంటే ఏపీ ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేసుకునే అవకాశం కల్పిస్తుంది అని చెప్పారనమాట. ఒకవేళ మనము అవును అంటే మన ఆధార్ నెంబర్ తీసుకొని
వాళ్ళ ఫోన్ ద్వారా అప్లై చేస్తే మనకు ఓటీపీ వస్తుంది. మనం ఓటీపీ చెప్పగానే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుని మనల్ని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయడానికి అర్హులని కన్ఫర్మ్ చేస్తారన్నమాట. మనం టెన్త్ ఇంటర్ వరకు మాత్రమే చదువుకుని ఉంటే జస్ట్ ఎంటర్ చేసుకుంటారు. లేదు మనం ఇంకా డిగ్రీ, పీజీ, బీఈడి అలా చేసి ఉంటే మన సర్టిఫికేట్స్ను స్కాన్ చేయడానికి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అడుగుతారనమాట. సర్టిఫికేట్స్ ఒకవేళ దగ్గర లేవు, వేరే చోట ఉన్నాయి అనుకుంటే వాళ్ళు ఇంటర్ వరకు కన్ఫర్మ్ చేస్తారు. మనం ఇంకా ఎక్కువ చదివి ఉంటే మరి మనం నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్స్ స్కాన్ చేయించి ఎక్కువ క్వాలిఫికేషన్ను మార్చుకోవచ్చు. అలా మార్చుకోవాలనుకుంటే కూడా గవర్నమెంట్ నిర్ణయించిన గడువులోపు మాత్రమే మార్చుకోవాల్సి ఉంటుందండి. ఈ ప్రాసెస్ అంతా నాకైతే మా ఊర్లోనే సర్వే చేయడానికి వచ్చిన వాళ్ళే అప్లై చేశారనమాట. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అందులో సర్వే తర్వాత ఏం జరిగిందో మీతో షేర్ చేసుకుంటానన్నమాట. మీకు కనుక ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.